హైదరాబాద్ నుంచి లండన్ కు బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం ప్రమాదానికి గురైన నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ అహ్మదాబాద్లో పర్యటిస్తున్నారు. కాసేపటి క్రితం అహ్మదాబాద్ కు చేరుకున్నారు. అక్కడి నుంచి ఘటనా స్థలికి చేరుకున్నారు. అహ్మదాబాద్లో విమానం కూలిన ప్రాంతానికి ప్రధాని మోదీ చేరుకున్నారు. విమానం కూలిన ప్రదేశాన్ని పరిశీలిస్తున్నారు. ప్రమాద వివరాలను అడిగి తెలుసుకుంటున్నారు. అనంతరం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను ఆయన పరామర్శించనున్నారు. అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంపై డీజీసీఏ బృందం దర్యాప్తు చేపట్టింది. రాత్రంతా ఘటనా స్థలం దగ్గర డీజీసీఏ సోదాలు చేసింది. ప్రాథమిక నివేదికను సిద్ధం చేయనున్నారు అధికారులు. ఇంజన్లు ఫెయిల్ కావడంతోనే ప్రమాదం జరిగిందని ఇప్పటికే గుర్తించింది డీజీసీఏ బృందం. ఇంజన్లు పనిచేయకపోవడానికి కారణాలపై ఆరా తీసింది. టేకాఫ్ అయిన నిమిషంలోనే క్రాష్ జరగడం, సాంకేతిక లోపం గమనించకపోవడంపై దర్యాప్తు చేస్తోంది. టేకాఫ్ నుంచి క్రాష్ అయిన ప్రాంతం వరకు డ్రోన్ సర్వే నిర్వహించింది.
ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో మృతులపై విమానయాన సంస్థ కీలక ప్రకటన చేసింది. ఏఐ వన్ సెవెన్ వన్ విమానంలో ప్రయాణించిన రెండు వందల నలభై రెండు మందిలో రెండు వందల నలభై ఒక్క మంది మృతి చెందినట్లు సోషల్ మీడియాలో వెల్లడించింది. ప్రాణాలతో బయటపడిన ప్రయాణికుడికి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నట్లు పేర్కొంది. మృతుల్లో రెండు వందల ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులు కాగా పన్నెండు మంది సిబ్బంది అని వెల్లడించింది. నూట అరవై తొమ్మిది మంది భారతీయులు, యాభై మూడు మంది బ్రిటన్ పౌరులు, ఏడుగురు పోర్చుగీస్ వాసులు, కెనడాకు చెందిన దేశస్థుడు ప్రాణాలు కోల్పోయినట్లు తెలిపింది. భారత సంతతికి చెందిన బ్రిటన్ పౌరుడు చికిత్స పొందుతున్నట్లు వెల్లడించింది. భవనంపై విమానం కుప్పకూలడంతో ఇరవై నాలుగు మంది మెడికోలు చనిపోయారు. దీంతో మొత్తం మృతుల సంఖ్య రెండు వందల అరవై ఐదుకు చేరింది. విమాన ప్రమాదంలో ప్రాణాలు విడిచిన బాధితుల కుటుంబాలకు అండగా ఉంటామని ఎయిర్ ఇండియా స్పష్టం చేసింది. సంస్థ నుంచి అహ్మదాబాద్కు సిబ్బందిని పంపామని, ఘటనపై విచారణాధికారులకు పూర్తి సహకారం అందిస్తామని వెల్లడించింది. ఇప్పటికే హాట్ లైన్ నెంబర్ అందుబాటులోకి తెచ్చినట్లు పేర్కొంది. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో మృతులపై విమానయాన సంస్థ కీలక ప్రకటన చేసింది. ఏఐ వన్ సెవెన్ వన్ విమానంలో ప్రయాణించిన రెండు వందల నలభై రెండు మందిలో రెండు వందల నలభై ఒక్క మంది మృతి చెందినట్లు సోషల్ మీడియాలో వెల్లడించింది. ప్రాణాలతో బయటపడిన ప్రయాణికుడికి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నట్లు పేర్కొంది. మృతుల్లో రెండు వందల ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులు కాగా పన్నెండు మంది సిబ్బంది అని వెల్లడించింది. నూట అరవై తొమ్మిది మంది భారతీయులు, యాభై మూడు మంది బ్రిటన్ పౌరులు, ఏడుగురు పోర్చుగీస్ వాసులు, కెనడాకి చెందిన దేశస్థుడు ప్రాణాలు కోల్పోయినట్లు తెలిపింది. భారత సంతతికి చెందిన బ్రిటన్ పౌరుడు చికిత్స పొందుతున్నట్లు వెల్లడించింది. భవనంపై విమానం కుప్పకూలడంతో ఇరవై నాలుగు మంది మెడికోలు చనిపోయారు. దీంతో మొత్తం మృతుల సంఖ్య రెండు వందల అరవై ఐదుకు చేరింది.
విమాన ప్రమాదంలో ప్రాణాలు విడిచిన బాధితుల కుటుంబాలకు అండగా ఉంటామని ఎయిర్ ఇండియా స్పష్టం చేసింది. సంస్థ నుంచి అహ్మదాబాద్కు సిబ్బందిని పంపామని, ఘటనపై విచారణ అధికారులకు పూర్తి సహకారం అందిస్తామని వెల్లడించింది. ఇప్పటికే హాట్ లైన్ నెంబర్ అందుబాటులోకి తెచ్చినట్లు పేర్కొంది. అహ్మదాబాద్ నుంచి లండన్కు బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం ప్రమాదానికి గురైన నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ అహ్మదాబాద్లో పర్యటిస్తున్నారు. కాసేపటి క్రితం అహ్మదాబాద్కు చేరుకున్నారు. అక్కడి నుంచి ఘటనా స్థలికి చేరుకున్నారు. అహ్మదాబాద్లో విమానం కూలిన ప్రాంతానికి ప్రధాని మోదీ అయితే చేరుకున్నారు. విమానం కూలిన ప్రదేశాన్ని పరిశీలిస్తున్నారు. ప్రమాద వివరాలను అడిగి తెలుసుకుంటున్నారు.